గుంటూరు ఈ మధ్యలో ఉన్నటువంటి రియల్ ఎస్టేట్ అంతా డౌన్ అయింది, అంతే కదా.
హ్మ్. హ్మ్.
వైజాగ్ ఏరియాలో రియల్ ఎస్టేట్ పెరిగింది.
హ్మ్.
ఇప్పుడు వైజాగ్ ఏరియా రియల్ ఎస్టేట్ down అవ్వాలి, ఇక్కడ పెరగాల.
హ్మ్. హ్మ్.
అది ఇక్కడ ఇందులో కనబడుతున్నటువంటిది.
హుహు. హ్మ్. అంటే
అంతకు మించి ఇప్పుడు వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెట్టుకుని ఇందులో మేపి మళ్ళీ తయారు చేసే కాన్సెప్ట్ ఏం చేయరు.
హ్మ్.
ఇప్పుడు వీళ్ళ వాళ్ళు నష్టపోయి ఉన్నారు కదా, వీళ్ళు లాభపడాలంటే వాళ్ళు నష్టపోవాలి.
హ్మ్. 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 అవును.
అది అక్కడే విశేషం ఏంటంటే వైసీపీ వాళ్ళు కూడా వైసీపీ హయాంలో నష్టపోయారు.
హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మంగళగిరి మధ్యలో ఉన్నాయి ఒక చంద్రబాబు గారి పార్టీకి సంబంధించి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళే కాదు అక్కడ రియల్ ఎస్టేట్.
అవును. హ్మ్. హ్మ్.
వైసీపీ అయోధ్య రామిరెడ్డియే బోల్డ్ ఉంటాయి అక్కడ, అండర్ కన్స్ట్రక్షన్లో ఉండి ఆగిపోయిన అపార్ట్మెంట్లు, విల్లాలు గిల్లాలు ప్రాజెక్టులు అన్నీ కూడా.
హ్మ్. అవును. హ్మ్. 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 అవును. అవును.
ఆ దాదాపు నాకు తెలిసి మూడొంతుల ప్లాన్స్ అట్లాగే మధ్యలో పెట్టుకుని కూర్చున్నాడు ఆయన 5 ఏళ్ల నుంచి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు వచ్చిన తర్వాత ఇక్కడ నడుస్తుంది. అంటే అప్పుడు నష్టపోయిన వాళ్ళల్లో టోటల్గా ఈ ప్రాంతపు రియల్ ఎస్టేట్ వ్యాపారం దెబ్బ కొట్టాడు jagan.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వైజాగ్ది కొడుతున్నారు ప్రజెంట్ అయితే.
హ్మ్. హ్మ్. అంటే అక్కడ కొడితే ఇక్కడ డెవలప్ అవుతదా?
ప్రజెంట్ అయితే వైజాగ్ మీద కాన్సన్ట్రేట్ అంతే కదా.
ఆటోమేటిక్‌గా?
అంటే అక్కడ పెట్టేటప్పుడు ఆగిపోతారు కదా, ఇక
ఆ! అదే వ్యాపారులొచ్చి ఇక్కడ పెడతారనా?
పెడతారని కదా.
హ్మ్. jagan ముందు ఇదొక పెద్ద కష్టంగా చూడొచ్చా? ఇంకా స్టార్టింగ్‌లోనే ఉంది కాబట్టి ఈజీగా కోలుకుంటారా?
అతను పట్టించుకునేది ఏమైనా ఉందా?
హ్మ్.
ఇప్పుడు చేసేది ఏం లేదు, అతని చేతిలో ఏం లేదు, Just witness.
హ్మ్.